హలో అండి, welcome to our channel అండి. ఈరోజు అయితే మన కలెక్షన్లో అయితే శ్రావణంలో స్పెషల్ ఆఫర్స్ అండి. చూడండి ఎంత బాగున్నాయో శారీస్ మాత్రం చాలా బాగున్నాయండి. ఇవన్నీ అసలు స్పెషల్ ఆఫర్స్లలో ఇచ్చేస్తున్నానండి. ఎనీ శారీ అండి పిక్ 500 రూపీస్ అండి ఓన్లీ. అసలు కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయండి. చూడండి అసలు ఎంత బాగా అనిపిస్తున్నాయో శారీస్ అయితే చాలా బాగున్నాయండి. చూడండి ఇంకా మంచి మంచి కాంబినేషన్స్ అండి. చూడండి ఒకసారి, ఇదైతే 400 అండి, ఓకేనా. చూడండి ఒకసారి ఎంత మంచి మంచి శారీస్ ఉన్నాయో అసలు. ఇవన్నీ సూపర్ కలర్ కాంబినేషన్స్ అండి. అసలు షాప్కి వస్తే మాత్రం కలెక్షన్స్ కూడా చూడొచ్చండి. మన షాప్లో అయితే చాలా బాగున్నాయండి. అసలు ఎంత అసలు ఆల్రెడీ ఆల్మోస్ట్ స్టాక్ అయితే కొంచెం అయితే అయిపోయిందండి, ఇంకా కొంచెం పెట్టాను నేను. చూడండి ఒకసారి, సేల్ ఆఫర్లో అయితే చాలా బాగా నడుస్తుందండి ప్రజెంట్ మన షాప్లో అయితే. చూడండి ఒకసారి ఎంత బాగున్నాయో అసలు, కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయండి. చూడండి అసలు ఎంత బాగా అనిపిస్తుంది చూడండి. ఓన్లీ 400 అండి, 400 500 అండి అంతే, అంతకు మించి అసలు లేనే లేదండి, ఓకేనా. చూడండి ఎంత బాగున్నాయో శారీస్ అయితే చాలా బాగున్నాయండి. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి. అందుకే నేను వీడియో పోస్ట్ చేస్తున్నానండి. చూడండి ఒకసారి ఎంత బాగా అనిపిస్తున్నాయి అండి. ఇదైతే ఇది ప్యూర్ అండి కాటన్, ఎంత బాగుందో అసలు శారీ అయితే చాలా బాగుంది. అబ్బా వావ్, పింక్ కలర్కి బ్లూ కలర్ అండి పళ్ళు వచ్చేసి చాలా బాగుందండి. ఇది కూడా అసలు సూపర్ కలర్ కాంబినేషన్ అండి. ఇవన్నీ శారీస్ అండి శ్రావణంలో స్పెషల్ ఆఫర్స్ అండి, ఓకేనా. నేను ఇస్తున్నాను శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి టెక్స్టైల్ తరపున అండి, నేను ఇస్తున్న స్పెషల్ ఆఫర్స్ అండి, ఓకేనా. అన్నీ 500 400 500 అంతే అండి, 500 400 అంతే రేంజ్ అండి, ఓకేనా. చూడండి అబ్బా ఎంత బాగుందండి క్వాలిటీ అయితే. ఈ శారీ మాత్రం చాలా బాగుందండి. స్పెషల్ ఆఫర్స్ అండి ఇవన్నీ కూడా మన కలెక్షన్స్లలో అయితే. చూడండి పిక్ ఎన్ని శారీ 500 అండి. అసలు ఇంకా అసలు అబ్బా సూపర్ కలర్ కాంబినేషన్స్ అండి, చాలా బాగున్నాయి. చూడండి పిక్ ఎనీ శారీ 50 50 అయితే ఫ్రీ షిప్పింగ్లో షిప్పింగ్ కాస్ట్ అయితే పడుతుంది. చూడండి.